Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. ఫ్రెండ్స్, ఈరోజు ఒక అద్భుతమైన చిట్కాతోటి మీ ముందుకు వచ్చేస్తాను. అది ఏంటి అనుకుంటున్నారా? మనం ఇంట్లో బూజు దులుపుతూ ఉంటాము, మళ్ళీ తిరిగి పడుతూనే ఉంటుంది, రెండు మూడు రోజులకే పట్టేస్తూ ఉంటుంది. సాలి పురుగుల వల్ల మనకి ఇంట్లో బూజు ఎక్కువగా వస్తుంది కదా, అలాంటి వాళ్ళకి ఈ చిట్కా బాగా ఉపయోగపడుతుందండి. ఈ నీళ్ళలో మనం క్లాత్ ముంచి మూలల్లో కనుక శుభ్రం చేసామంటే చాలా రోజుల వరకు అక్కడ బూజు వచ్చే ప్రసక్తే ఉండదండి. ఇవి చేసుకోవడం కూడా చాలా సింపుల్. ఎలా చేసుకోవాలి, ఎలా తుడుచుకోవాలో చూపిస్తా చూడండి. ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని అందులో నీళ్ళు తీసుకోండి. ఒక లీటర్ వరకు, లీటర్ పైన తీసుకోండి. దాంట్లో నిమ్మకాయ ఇలా రెండు మూడు చెక్కలు పిండేసేయండి. మీకు కావాలనుకుంటే రెండు కాయలైనా పిండేసేయండి. ఎక్కువ నీళ్ళు తీసుకుంటే. తక్కువ నీళ్ళు తీసుకుంటే మాత్రం ఒక కాయని రెండుగా కట్ చేసి అది పిండుకుంటే సరిపోతుంది. చూడండి, నేను రెండు చెక్కలు పిండేశాను. పిండిన తర్వాత కర్పూరం, ఇలా కర్పూరం ముందు మనం నిమ్మకాయ పిండిన నీళ్ళల్లో వేసేయాలండి. ఈ కర్పూరం మనకి సాలి పురుగుల్ని ఈ వాసనకి దరిదాపులకు కూడా రావు. ఆ ప్లేస్లోకి రాకుండా చేస్తే సాలి పురుగులే కాదండి, బల్లులను కూడా తరిమేస్తే అంత అద్భుతంగా పనిచేస్తుంది ఈ లిక్విడ్. ఇంతేనండి. నిమ్మకాయ తర్వాత కర్పూరం వేసాం, ఈ రెండే. మీ దగ్గర నిమ్మకాయ లేదు అనుకుంటే వెనిగర్ వేసుకోండి. ఈ రెండిట్లో వెనిగర్ కానీ నిమ్మకాయ కానీ ఏది తీసుకున్నా పర్లేదు. నిమ్మకాయని పిండేసిన తర్వాత ఇలా కర్పూరం బిళ్ళలు వేసి ఆ నీటిని బాగా కలిపేయండి. సరే, ఇక్కడ వరకు బాగానే ఉంది. మనం మూలల్లోకి ఎలా తుడుస్తాం అక్క అనుకోవచ్చు, అది కూడా చూపిస్తాను చూడండి అండి. ఫస్ట్ బూజంతా దులిపేసేయండి. బూజు కర్రతోటి బూజు దులిపేసిన తర్వాత ఇది చేయండి. ఇలా చేస్తే మళ్ళీ అక్కడ ఆ ప్లేస్లో బూజు పట్టకుండా ఉంటుందండి. ఎక్కువ రోజుల వరకు చాలా బాగా ఉపయోగపడుతుంది. చూసారు కదా, ఫస్ట్ బూజు దులుపుకున్న తర్వాత ఈ లిక్విడ్ని తయారు చేసుకున్న దాంట్లో ఈ నీళ్ళల్లో ఇలా కొంచెం మందంగా ఉన్న క్లాత్ని ముంచి పిండేసేయండి. పిండిన తర్వాత ఇలా మనకి వైపర్ ఉంటుంది కదా నీళ్ళు లాక్కునేది, దానికి పెట్టేసేయండి. ఎందుకంటే మనకి మూలలు ఎత్తుగా ఉంటాయి, అక్కడికి మనం ఎక్కి క్లాత్ పెట్టి తుడవలేం కాబట్టి దీనికి ఇలా పెట్టేసేయండి. ఏదన్నా టవల్ క్లాత్ కానీ ఏది మీకు అందుబాటులో ఉంటుంది తీసుకొని ఇలా కట్టేసుకోండి. ఇలా ఒకసారి చేస్తే మీకే తెలుస్తుందండి, బల్లులు కానీ బూజు కానీ అసలు ఇంట్లోకి రానే రాదండి. అంత అద్భుతంగా పనిచేస్తుంది. ఎందుకంటే ఆ నిమ్మకాయ కర్పూరం వాసనకి సాలి పురుగులు రానే రావు, దాదాపులకు కూడా. అలానే బల్లులు కూడా పారిపోతాయి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఎలానో పండగ సీజన్ కదా, సంక్రాంతికి ప్రతి ఒక్కరూ ఇల్లు శుభ్రం చేస్తూ ఉంటారు కదా, ఆ చేసేటప్పుడు ఈ సింపుల్ చిట్కా కూడా మీరు ప్రయత్నం చేసి చూడండి. ఇన్ని రోజులు మీరు పడ్డ శ్రమ వేరు ఉంటుంది, ఇప్పుడు చేసింది వేరు ఉంటుంది. మనం పడిన శ్రమకి మంచి ప్రతిఫలం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే చాలా రోజుల వరకు అక్కడ బూజు రాకపోతే మనకే పని తక్కువ అవుతుంది, మనకు చూడటానికి కూడా నీట్గా అనిపిస్తుంది కదా, అమ్మయ్య మొన్ననే దులిపాము మళ్ళీ అయితే బూజు రాలేదు అనిపిస్తుంది కదా, ఆ ఫీలింగ్ అయితే మీకు వస్తుంది ఇలా చేస్తే. ఇలా కట్టేసిన తర్వాత చూసారు కదా, ఎక్కువగా మూలలకి వస్తుంది కదా, ఆ మూలలకి ఇలా ఆ క్లాత్ని అద్దేసేయండి. అంటే అక్కడ తుడిచినట్టు చేయండి చాలు. మీకు ఎక్కడెక్కడ ఎక్కువగా బూజు వస్తుంది అనుకుంటే అక్కడ మొత్తం ఇలా రబ్ చేసినట్టు చేసుకుంటే ఆ తడికి అంటుకుంటుంది. అక్కడ కర్పూరం వాసన, నిమ్మకాయ వాసనకి సాలెపురుగులు ఎక్కువ రోజులు రాకుండా ఉంటాయి. అలానే బల్లులు, బొద్దింకలు కూడా రాకుండా ఉంటాయండి. సింపుల్ చేసుకోవడం కూడా ఎంత సింపుల్గా ఉంది చూడండి, చేయడం కూడా అంతే సింపుల్గా ఉంది, పెద్ద శ్రమ కాదు. కాబట్టి తప్పకుండా ట్రై చేసి చూడండి. నేను ఇలానే ఇల్లు ఫస్ట్ బూజు దులిపేసిన తర్వాత మార్నింగ్ అంతా బూజు దులిపేశాను. ఇలా ఈవినింగ్ శుభ్రంగా నీళ్ళు తయారు చేసుకొని ఇలా క్లాత్ కట్టేసుకొని శుభ్రం చేశానండి. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇల్లు కూడా మంచి వాసన వస్తుంది, కర్పూరం నిమ్మకాయ కలిపిన వాసన మంచిగా ఉంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసుకొని వాడండి. చూసారు కదా ఫ్రెండ్స్, అద్భుతమైన చిట్కా. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.